Hello మిత్రులారా, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Samyuktha's World. ముందుగా మిత్రులందరికీ వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు. ఈరోజు మనము వారాహి నవరాత్రుల్లో ముఖ్యమైన నైవేద్యం దద్దోజనం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా మనం అన్నాన్ని ఉడికించుకోవాలి. ఉడికించిన అన్నాన్ని పక్కన పెట్టి ఒక ప్యాన్ తీసుకుని దానిలో ఆయిల్ వేసుకుని ముందుగా కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర దానిని ఎర్రగా వేపుకోవాలి. తర్వాత అల్లం, చిన్నగా కట్ చేసినటువంటి అల్లం, పచ్చిమిర్చి దీనిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, ముందుగా ఎండుమిర్చి వేస్తే మాడిపోతుంది. తర్వాత కరివేపాకు. ఈ మిశ్రమం మొత్తం వేగాక చివరిలో చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి అన్నంలో సాల్ట్ వేసుకొని తర్వాత పెరుగు, నేను అమ్మవారికి నైవేద్యానికి ఆవు పెరుగు తీసుకున్నానండి. ఆవు పెరుగుతో అన్నంలో కలుపుకోవాలి. మంచిగా పెరుగుని అన్నంలో మిక్స్ చేసేసి తర్వాత వేసినటువంటి తాలింపుని అన్నంలో వేసుకొని కలుపుకుంటున్నాం. ఇప్పుడు మనకు కమ్మగా ఉండేటువంటి దద్దోజనం సిద్ధమైంది. దానిని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటున్నాం. ఈ ప్రసాదం రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.